Hello friends, welcome back to Umacreations. ఈరోజు భద్రకాళి టెంపుల్లో ఉన్నాము మనము. అమ్మవారికి మనము పట్టుకెళ్ళడానికి బుట్టల్లో పువ్వులు, కొబ్బరికాయ అరేంజ్ చేశారు. అలాగే ఎంట్రన్స్లో గురుస్థానం ఉంది. మనకి వైజాగ్ కైలాసగిరిలో శివుడు పార్వతి ఎలా ఉన్నారో అక్కడ ఇలా రాళ్ల మీద అమ్మవారును అయ్యవారిని ఇద్దరిని ఇచ్చారనమాట. లోపలికి రాగానే గోశాలలో మనం ప్రదక్షిణం చేసుకుని గడ్డి పెట్టడానికి అక్కడ ఇస్తున్నారనమాట. అలాగే యాగశాల కట్టించారు, చాలా పెద్ద యాగశాల. ఇదైతే చాలా బాగా నచ్చింది. అలాగే లోపల అమ్మవారికి వెళ్ళడానికి ఇగో ఎంట్రన్స్ అనమాట. ఎండ తగలకుండా పైన షెల్టరింగ్ అది వేసి చాలా బాగుంది. అలాగే ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్కు తెలుసున్న వాళ్ళు ఉండడం వల్ల మాకు దర్శనం చాలా దగ్గర నుంచి జరిగింది. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారు, అసలు మాటల్లో చెప్పలేము, రెండు కళ్ళు సరిపోవటం లేదు. అలాగే దర్శనం చేసుకుని బయటికి రాగానే శంకరాచార్యులు వారి శిష్యులతో ఉన్నది. అలాగే కోతులు మనం ఎలా తిరుగుతున్నామో అవి కూడా అలాగే తిరుగుతున్నాయి. కొన్ని శ్లోకాలు చదువుకుని చివరిగా ఒక గ్రూప్ ఫోటో తీసుకుని బయటకు వచ్చేసాము. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.